దాంతో తెలంగాణకి ఏం ఉపయోగం ఉన్నదో మనకు తెలియదు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆయనకు సంబంధించిన బంధువుల పిల్లలు మాత్రం సంబరపడ్డారు. దానికి ఖర్చు అయింది మాత్రం 100 కోట్లు. అందులో సింగరేణి సంస్థకు సంబంధించిన 10 కోట్లు డైరెక్ట్గా మరి తీసుకోవడం జరిగింది. కాబట్టి వాళ్ళ సంతోషాల కోసమేమో డబ్బులు దొరుకుతాయి, ప్రజలకు ఇచ్చేటువంటి వాగ్దానాలు నెరవేర్చడం కోసం మాత్రం మరి డబ్బులు లేవని చెప్తారు. ఇప్పటిదాకా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి మా పెద్దవాళ్ళు అదేవిధంగా ఎన్ని వాగ్దానాలు ఇచ్చిండ్రో ఒక్కటి కూడా నెరవేర్చినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వానికి ఉన్నది. కాబట్టి మాటల ప్రభుత్వమే తప్ప చేతల ప్రభుత్వం కాదు. ఈ సందర్భంగా వాళ్లకు సరైనటువంటి గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది. మరి అధికార కాంగ్రెస్ పార్టీ అధికార బలం ఉన్నదని, అదేవిధంగా ధనబలం ఉన్నదని, పోలీస్ బలం ఉన్నదని అనేక రకాలుగా ప్రలోభపెట్టి భయభ్రాంతులకు గురి చేసి డబ్బులతో మరి ఎన్నికలలో రిజల్ట్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలకు చేసింది మాత్రం ఏం లేదు. 2 సంవత్సరాలు గడిచిపోయినప్పటికి కూడా అభివృద్ధి శూన్యంగా మారిపోయింది తెలంగాణ రాష్ట్రం. మరి వాటిని కప్పిపుచ్చుకోవడం కోసమే తిరిగి ఇచ్చినటువంటి వాగ్దానాలనేమో ఒకటి కూడా అమలు చేయకుండా, వాటి గురించి ఉచ్చరించకుండా కొత్త వాగ్దానాల పేరుతో ఇప్పుడు మళ్ళీ మా సర్పంచ్ని గెలిపిస్తే మేము అభివృద్ధి చేస్తామని మాట్లాడుతూ ఉన్నారు. 2 సంవత్సరాలు మాత్రం ఇప్పటి వరకు ఏమీ లేదు. కాబట్టి వీళ్ళు మాటలు చెప్పేటోళ్ళే తప్ప చేతల ప్రభుత్వం కాదు. ప్రజలను మోసం చేసేటువంటి మాటలే తప్ప నిజమైనటువంటి నాయకులు కానీ సేవకులు కానీ వీళ్ళు కాదు.